పర్మిషన్లు ఉన్నోళ్ళ చేత కూడా మైనింగ్ చెయ్యనియట్లేదు,
హ్మ్.
మాకు ఇచ్చేసేయండి అంటున్నారు. లేదా మీరు తవ్వి కూడా మాకే ఇవ్వాల్సిందే అంటున్నారు, మేము ఇచ్చింది తీసుకోవాలంటున్నారు.
హ్మ్. హ్మ్.
1,00,000 రూపాయల వెరైటీ సరుకు బయట ఆడు అమ్ముకోగలిగితే దాన్ని వీళ్ళు 30,000కే కొంటామంటున్నారు.
అవును. హ్మ్.
లేదా మాకు అక్కడ 1,00,000 వస్తుందంటే కనుక కుదరదు అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ పుష్పాలు లేరు.
హ్మ్. అవును.
పుష్ప అయితే కనుక ఇక్కడ కాబట్టి నేను అక్కడ అమ్ముకుంటాలే పోరా అని చెప్తాడు.
హ్మ్. అవును.
ఇక్కడ అట్లా లేరు.
హ్మ్. హ్మ్.
సమస్యల్లా వీటి దగ్గర నుంచినే వస్తున్నటువంటిది. ఇదే సందర్భంలో ఇదంతా తెలియనటువంటి అమాయకత్వం ఏమీ లేదు, అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ ప్రస్తుతం ఏంటంటే డైవర్షనల్ టాక్టిక్స్ అంతే.
అవును.
ఇందులో ఇంకొక కోణం కూడా ఉంటుంది.
హ్మ్.
వీళ్ళ ఇప్పుడు మీరు చెప్పినటువంటి విధంగా మంత్రివర్గ విస్తరణకు కూడా ఇప్పుడు రేపు పొద్దున్న నాగబాబు గారిని తీసుకోవాలి, బీజేపీ నుంచి కూడా ఇంకొక మంత్రిని ఎవరినైనా పెడతారు అంటున్నారు.
అవును. హ్మ్.
అది సోము వీర్రాజుని పేరు బాగా వినబడుతుంది. ఎందుకంటే సోము వీర్రాజుని ఏదైనా పదవి ఇస్తే బెటర్, సైలెంట్గా ఉంటాడు ఆయన, మంత్రి పదవి ఏదైనా ఇస్తే.
అవును. హ్మ్. అది. హ్మ్.
అదే పదవి లేకపోతే కనుక ఆయన చాలా వైలెంట్గా ఉంటాడు.
హ్మ్. అవును.
ఆయన కంట్రోల్ చేయాలంటే ఆయనకు కూడా మంత్రి పదవి ఇస్తే బెటర్ అన్నటువంటి చర్చ నడుస్తుంది.
హ్మ్.
అప్పుడు jagan ని టార్గెట్ చేస్తాడు, ఆయన టార్గెట్ చేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అట్లా చేద్దాం అనేటటువంటి చర్చ కూడా నడుస్తుంది.
హ్మ్. అది. హ్మ్. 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 అవును. అంటే ఇందులో ఇందులో ఇంకో కోణం
కాబట్టి ఈ రెండు జరగాలంటే ఇక్కడ జరగాలి కొన్ని.
కూడా కనిపిస్తుందేమో సార్. సీనియర్లకి ఏమన్నా